రైతుల సమస్యలే ప్రధాన ఎజెండాగా వైసీపీ అధినేత జగన్ ముందుకు వెళ్తున్నారా? రైతు సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రత్యక్ష పోరాటాలు చేస్తూనే మరోవైపు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారా? రైతుల వద్దకే నేరుగా వెళ్లి పరామర్శించడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వైసీపీకి మైలేజ్ తీసుకొస్తాయా? Let's watch.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్గా పార్టీని సిద్ధం చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. పార్టీకి బలం ఉన్న రూరల్ ప్రాంతాలపై పట్టు బిగించేందుకు అడుగులు వేస్తున్నారు. రైతులు, పేద, మధ్యతరగతి వర్గాల సమస్యలని గుర్తిస్తూ ఆందోళనలు చేస్తున్నారు. ఇప్పటికే మెడికల్ కాలేజీల పీపీపీపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తోంది. మరోవైపు రైతు సమస్యల పరిష్కారం, గిట్టుబాటు ధరల ఎజెండాతో వరుసగా కార్యక్రమాలు చేశారు జగన్. మిర్చి రైతుల కోసం గుంటూరు, పొగాకు రైతుల కోసం పొదిలి, మామిడి రైతుల కోసం బంగారుపాళ్యం వెళ్లిన జగన్ రైతులను పరామర్శించారు. గిట్టుబాటు ధర కల్పించేదాకా అండగా ఉంటామంటూ భరోసా ఇవ్వడంతో పాటు ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీశారు. తాజాగా తన సొంత నియోజకవర్గమైన పులివెందులలో అరటి రైతులను పరామర్శించనున్నారు. ఇటీవల YS Jagan ఎక్స్లో పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది. రికార్డు స్థాయిలో పంటల ధరలు దారుణంగా పతనమైనా సీఎం Chandrababu రైతుల వైపు కన్నెత్తి చూడడం లేదంటూ జగన్ ఫైర్ అయ్యారు. దారుణమైన పరిస్థితుల్ని తట్టుకోలేక, ప్రభుత్వం నుంచి ఏమాత్రం ఆసరా లేక రైతులు తాము వేసిన పంటలను తామే ట్రాక్టర్లతో దున్నివేసే పరిస్థితులు తీసుకువచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల కష్టాలు, బాధలు కనిపించనీయకుండా, వాటిపై చర్చ జరగకుండా మీరు చేస్తున్న డైవర్షన్ పబ్లిసిటీ స్టంటే రైతన్న మీకోసం కార్యక్రమం అంటూ నిలదీశారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రైతుల కోసం ఏం చేశారు అని ప్రశ్నించారు. రాజకీయ కక్షలతో తప్పుడు కేసులు నడపడానికి మీరు ఎంచుకున్న లాయర్లకు పబ్లిసిటీ పిచ్చికి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నారు, కానీ రైతులను ఆదుకోవడానికి మాత్రం మీకు మనసు రాదా అంటూ ప్రశ్నించారు జగన్. ధరలు పతనమై దీనస్థితిలో ఉన్న రైతన్నను ఆదుకుంటూ ధరల స్థిరీకరణకు వెంటనే డబ్బులు మంజూరు చేసే రైతుల్ని ఆదుకునే చర్యలు ఎందుకు చేపట్టడం లేదు అని కడిగి పారేశారు. రైతులకు ఏ కష్టం వచ్చినా ఒక ముఖ్యమంత్రిగా Chandrababu స్పందించి ఆదుకున్న సందర్భం ఏమీ లేదు. రైతులు వారి తరపున మేం పోరాటాలు చేస్తే దాన్ని డైవర్ట్ చేయడానికి ఎదురుదాడి చేస్తారు. రైతుల పరామర్శలకు వెళ్తే అన్యాయంగా కేసులు పెడతారన్నారు. ఆర్బీకేలు, ఈ క్రాప్, సీఎం యాప్, పొలం వద్దే పంట కొనుగోలు ఇలా అన్ని నిర్వీర్యం చేశారని, ఎరువుల కోసం కూడా రైతులు బ్లాక్లో కొనుగోలు చేసుకునే దుస్థితికి తీసుకువచ్చారని, మీ మోసాలను, మీ వంచనను ప్రశ్నిస్తూ, మీ నిర్లక్ష్యాన్ని కడిగేస్తూ, మీ కాలర్, మీ పార్టీ వాళ్ళ కాలర్ పట్టుకునేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారు అన్న విషయాన్ని మర్చిపోవద్దు Chandrababu అంటూ జగన్ ఎక్స్లో పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది. ఓవైపు నేరుగా ప్రత్యక్ష ఆందోళనల ద్వారా నిరసన కార్యక్రమాల రూపంలో ప్రజల్లోకి వెళ్లడం, మరోవైపు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం చేస్తూ వస్తున్నారు జగన్. రైతుల విషయంలో రాజీ లేని పోరాటాలు చేసేందుకు సమాయత్తమవుతోంది వైసీపీ.
జగన్ నిరసనలు, పోరాటాలు, పరామర్శలు లాంటి కొత్త స్ట్రాటజీతో ముందుకు సాగుతున్నారని, ఆయన ప్రతి పర్యటన ఇప్పుడు రాజకీయంగా బలమైన మెసేజ్ ఇస్తోందని విశ్లేషిస్తున్నారు. జగన్ రైతుల కోసం చేస్తున్న పోరాటాలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయనేది చూడాలి.